సో చెప్పండి అక్క, ఈసారి ఎలా ఉండబోతుంది, ఎంతవరకు వచ్చినాయి పనులన్నీ? కంటిన్యూ కవరప్ చేస్తూనే ఉన్నాం మేమైతే, అది ఫాలోఅప్ చేస్తూనే ఉన్నాం. సో మీరు చెప్పండి లాస్ట్.
దాదాపుగా ఎనభై శాతం వర్క్స్ కంప్లీట్ అయ్యాయండి. పెయింటింగ్స్ ఇంకా నడుస్తున్నాయి. భగవంతునికి వాసవి మాతకి సెకండ్ కోటింగ్ కూడా అయిపోయింది. మన గణపతికి పంచవరకు అయితే కలరింగ్ అయిపోయింది. మన గజ్జలమ్మ వారికి కూడా అయిపోయింది. ఇంకో కొద్దిగా తుది మెరుగులు ఉన్నాయి, కళ్ళు దిద్దేది ఉంది. కరెక్ట్ ముహూర్తం చూసి రాజేందర్ సార్ కూడా వచ్చారు, తను కూడా చెప్తారు ఏ రోజు ముహూర్త ప్రకారం ఉందో ఆ ప్రకారం కళ్ళు కూడా పెడతారు. ఇంకా ఆల్మోస్ట్ ఇంకా మనకు మధ్యలో ఉన్నది మూడే రోజులు గణపతికి. So within two days before భగవంతుణ్ణి అందరి దర్శనార్థం ఉంచుదాం అనుకున్నాం. దాంతోపాటు ఆగమన్ భగ గణపతి ఆగమన్ ప్రోగ్రామ్ కూడా ఇరవై ఐదవ తేదీన సాయంకాలం ఉన్నది. మిగతా పనులు అయితే చకచకా నడుస్తూనే ఉన్నాయి. దగ్గరికి రావడం వల్ల అన్ని పనులు చాలా స్పీడ్గా జరుగుతూ ఉన్నాయండి. ఇవి
ఈసారి ఫస్ట్ పూజ ఎవరు చేసే ఛాన్సెస్ ఉన్నాయంటారు?
మన అధ్యక్షులు దానం నాగేందర్ గారు చెప్పారు, మన గవర్నర్ గారిని కూడా ఇన్వైట్ చేశారు, సీఎంని గారిని కూడా ఇన్వైట్ చేస్తా అన్నారు. మేబీ ఇద్దరు వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయండి. ఫస్ట్ పూజ వాళ్ళిద్దరి చేతుల మీదుగా జరుగుతుంది. మిగతా విఐపీస్ అంటారా, దాని తర్వాత అకార్డింగ్ టు టైమింగ్స్ వాళ్ళు వాళ్ళ కన్వీనియంట్ ప్రకారం వాళ్ళు చెప్పిన రోజు వాళ్ళు వచ్చి దర్శనం చేసుకుంటారండి. ఇక ప్రతిరోజు ఒక్కొక్క విఐపి తప్పకుండా మన భగవంతుని, మన విశ్వశాంతి మహాశక్తి గణపతిని దర్శించుకోవడానికి వస్తూనే ఉంటారండి.
ప్రతిపక్షం నుంచి కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
ఇక్కడ మన భగవంతుని దగ్గర ప్రతిపక్షం మిత్రపక్షం ఏం లేదండి, అంతా ఒకటే. కుల మతం మతాలకు అతీతంగా ఈ వినాయకుడిని ఇక్కడ ఈ ఖైరతాబాద్లో జరుపుకుంటున్నాం కాబట్టి ఇంత పెద్ద ఎత్తున వరల్డ్ వైజ్ మన ఖైరతాబాద్ గణపతి ఫేమస్ అయింది. ఇక్కడ పాలిటిక్స్ అతీతంగా చేసుకున్న వాళ్ళే మనగలుగుతారండి. ఇక్కడ పాలిటిక్స్ కానీ మిత్రపక్షాలు ఇతర పక్ష వ్యతిరేక పక్షాలు అని ఏమి లేదు. భగవంతుని దగ్గర ఈ మొత్తం ఏదైతే ప్రభుత్వాలు లీడింగ్లో ఉంటున్నాయో ప్రతి ఒక్క ప్రభుత్వము సహకరిస్తూ ఉంది మన భగవంతునికి. అలా
ప్రతి ఏడాదికి ఈ ఏడాదికి తేడా ఏంటంటే ఏం చెప్తారు భక్తులకి?
తేడా అయితే ఒక విషయంలో పోయిన సంవత్సరం డెబ్బై సంవత్సరాలు సెలబ్రేషన్స్ చేసుకున్నాము డెబ్బై అడుగులతో. ఈ సంవత్సరం డెబ్బై ఒక్క సంవత్సరము కానీ డెబ్బై డెబ్బై అడుగు చేయట్లేదు, ఒక అడుగు తగ్గించేసాం. ఎందుకంటే ప్రతి సంవత్సరం అదే హైట్లో చేయడం అనేది కుదరదు. హైట్ పెంచినా కొద్ది వెడల్పులో పెంచడం సాధ్యం కాదు కాబట్టి అరవై తొమ్మిది అడుగులు ఉంది. ప్రత్యేకత ఏమంటే ఈసారి మనం చేసిన విగ్రహాలు చాలా ప్రత్యేకత అండి. మహాశక్తి గణపతి థీమ్ సెలెక్ట్ చేసుకున్నాము. కుడివైపున పూరి జగన్నాథ స్వామి ప్యాటర్ను, ఎడమ వైపున వచ్చేసి మన లక్ష్మీ సమేత హయగ్రీవ స్వామి, ఇక్కడ వారాహి మాత అండ్ గజలమ్మ వారు. ఈ ఈ థీమ్ సెలెక్ట్ చేసుకోవడం కారణం ఏంటంటే ఈ సంవత్సరం మనం దేశంలో జరుగున్న అవాంఛనీయ సంఘటనలు ఎన్నైతే ఉన్నాయో అవన్నీ తొలగి ప్రజలందరూ శాంతి సుఖశాంతులతో సంతోషంగా ఉండాలని ఈ మహాశక్తి గణపతిని మనం ఎన్నుకోవడం జరిగిందండి.
ఈసారి భక్తులకు ఎలాంటి సౌకర్యాలు ఉండబోతాయి అంటారు?
యాజ్ వెల్ యాజ్ ప్రతి సంవత్సరం లాగానే వాటర్స్ రిలేటెడే కానివ్వండి, మన లైన్ బ్యారికేడ్స్ ఎలా అరేంజ్ చేయాలనే వాటి మీద ప్రత్యేకత శ్రద్ధ శ్రద్ధ వహిస్తున్నారు. కాకపోతే ఎక్కువ ప్రెగ్నెంట్ లేడీస్ అండ్ ముస్లిం వాళ్ళకు ఒక లైన్ ఏర్పాటు చేయాలన్న ఆలోచనలో ఉన్నారు పోలీస్ వాళ్ళు. అది వాళ్ళు ఇంకా వాళ్ళు ఫైనల్గా వాళ్ళు చెప్పిన తర్వాత అడిషనల్ లైన్ పెట్టాల్సి వస్తుంది. కాకపోతే ఇసుకేస్తే రాలనంత జనం ప్రతి సంవత్సరం పెరుగుతున్నారు కాబట్టి దాని గురించి కొద్దిగా ఆలోచిస్తున్నారండి అది.
ఓకే అక్క, లాస్ట్ ఫైనల్ ఖైరతాబాద్ వినాయకుడు విశిష్టత ఏంటంటే ఏం చెప్తారు?
మొదటగా నేను చెప్పేది ఏంటంటే, మేము నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి చూస్తున్న మా నాన్నగారు చెప్పింది ఖైరతాబాద్ గణపతి అంటే మొక్కులు తీర్చే గణపతిగా ఫేమస్ అయ్యారండి. అలా అలా అంచెలంచెలుగా హైట్ కూడా ఫేమస్ అవుకుంటూ వస్తున్నాడు మన గణపతి. సో ప్రత్యేకత ఏంటంటే ఈ రెండు స్పెషల్గా మనం చెప్పుకోవచ్చు అండి. దాని తర్వాత మూడోది అంటే ఈ ఆకర్షణ, ఈ ఈ రెండు ప్రత్యేకతలు చూడడానికి ఈ పబ్ క్రౌడ్ అనేది ఈ అశేష ఈ జనాలు ఇయర్ ఇయర్ ఇంక్రీజ్ ఎలా అయిపోతున్నారో మాకే ఆశ్చర్యం కలుగుతుంది. అది కూడా ఈ క్రౌడ్ పెరగడం కూడా, అది కూడా భక్తులు పెరగడం, అది కూడా ఒక ప్రత్యేకత అనేది కూడా చెప్పుకోవచ్చండి మనం.
అక్క, మీరు పాలిటిక్స్లో కూడా చాలా యాక్టివ్గా ఉంటారు, సొసైటీ కూడా చాలా యాక్టివ్గా ఉంటారు. ఇప్పుడు చూస్తున్న ప్రజెంట్ అయితే సొసైటీలో ఎస్పెషల్లీ మన తెలంగాణలో ఎన్నో క్రిమినల్స్ జరుగుతూ ఉంటాయి, హిస్టారికల్ స్టోరీస్ అయితే బయటకు వస్తున్నాయి. సో మీ నుంచి చెప్పాలంటే ఏం చెప్తారు?
ప్రస్తుతం అయితే మన పాలిటిక్స్ పక్కకు పెడదామండి. ఈ యొక్క నవరాత్రులను మనము మొత్తము దిలో జాన్సే భగవంతుని అర్పించు అర్పిస్తూ ఆయన్నే ప్రార్థిస్తూ ఈ నవరాత్రులు మనం గడపాలండి. ఈ ఈ గడపడంలో ప్రస్తుతం మన దేశం కూడా బాగుండాలి, మనం బాగుండాలి, మన చుట్టుపక్కల బాగుండాలి, మన దేశం కూడా బాగుండాలని మొక్కుతూ సంతోషంగా ఈ నవరాత్రులను సెలబ్రేట్ చేసుకుందాం.
ఫైనల్ డాడీ గురించి కూడా చెప్పండి.
మా నాన్నగారు అల్టిమేట్ అండి. ఈ ఈ పంతొమ్మిది వందల యాభై నాలుగు సంవత్సరంలో సింగర్ శంకరయ్య గారు ఈ ఖైరతాబాద్ లైబ్రరీ అనేది కట్టించిన వ్యక్తి, స్థాపకుడు తనే, ఫౌండర్ కూడా శంకర శంకరయ్య గారు. ఆయన తర్వాత ఆయన తన ఆయన బ్రదరు సుదర్శన్ గారు, మా నాన్నగారు, వీళ్ళిద్దరు విశేష కృషి అని చెప్పొచ్చండి. ఈ భగవంతుని అంచెలంచెలుగా ఇక్కడ వరకు తేవడం వాళ్ళిద్దరిది, ప్లస్ మన ఖైరతాబాద్లో వాళ్ళది కూడా సహాయ సహకారాలు చాలా ఉన్నాయి. మన ఏదైతే కార్యక్రమాలు జరుగుతూ స్టెబిలైజ్డ్గా ఇప్పటిదాకా వచ్చినాయంటే వారిద్దరి కృషి చాలా అద్వితీయంగా ఉంటుందండి. వాళ్ళది ప్రమేయం చాలా ఉండడం వల్లే ఇప్పటివరకు వారి వారసత్వాన్ని కంటిన్యూగా చేసుకుంటా పోతున్నాము with the help of our area people. అదండి.
ఓకే ఓకే అక్క, ఇప్పుడు చూస్తున్నట్టయితే ఇక్కడ దర్శన క్యూ లైన్స్ కూడా ఈసారి సపరేట్గా పెట్టబోతున్నారు, ఎందుకండి?
ఇది ప్రతి సంవత్సరం ఉంటుందండి క్యూ లైన్స్. ఖచ్చితంగా క్యూ లైన్ లేకుంటే క్రౌడ్ ఎలా పోతుందండి?
ఈసారి ఏదో స్పెషల్గా
లేదు లేదు, అది ఎందుకు పెడుతున్నాం అంటే పోయిన సంవత్సరం కూడా పెట్టాం, గత మూడు సంవత్సరాల నుంచి ఇది పెడుతున్నాం. ఎందుకంటే వర్షం వచ్చినప్పుడు భక్తులు అలాగే తడుచుకుంటూ నిలబడి నిలబడిపోతున్నారు. సో ఇది ఉంటే అట్లీస్ట్ మధ్యాహ్నం పూట ఎండకు కానీ వర్షం పడ్డప్పుడు వర్షానికి కానీ కొంచెం సెక్యూరిటీ ఉంటుంది అని చెప్పేసి వాళ్ళు సే ఈ ఇవి మాత్రము షాడో అవన్నీ రావడానికి ఇవి ఏర్పాటు చేస్తున్నామండి. అది త్రీ మూడు సంవత్సరాలు ఉంది, ఇప్పుడు కొత్త ఏం కాదండి. ఇంత ఒక త్రీ ఇయర్స్ నుంచి మనము ఏర్పాటు చేస్తున్నాం. ఎందుకంటే భక్తులు ఎప్పుడు వర్షం వచ్చినా కూడా చెలా చేదురు అవ్వట్లేదు, అట్లాగే నిలబడుతున్నారు దర్శనం కోసం. అట్లీస్ట్ తక్కువ క్రౌడ్ ఉన్నప్పుడన్నా వాళ్ళకి రిలీఫ్ ఉంటుంది వర్షం కానీ ఎండతో కానీ అనేసి ఇవి ఏర్పాటు చేయడం జరుగుతుందండి.
లడ్డు గురించి చెప్పాలంటే ఏం చెప్తారు మరి ఫైనల్?
లడ్డు ఇది వరకు మనం ఎనిమిది వేల కేజీలు యాభై కేజీలు చాలా పెద్ద ఎత్తున చేసాము. అది కూడా అది కూడా చేతిలో పెట్టాము. కాకపోతే కొన్ని అనివార్య కారణాల వల్ల ఇష్యూస్ చాలా జరిగినాయి కాబట్టి అది పెద్ద లడ్డు కాదు.
మూడు వందల కేజీలు, ఐదు వందల కేజీలు, యాభై కేజీలు ఇలాంటి లడ్లు మాత్రం భగవంతునికి కాళ్ళ దగ్గర పెట్టి పూజ చేసేసి విత్ ఇన్ టూ డేస్ అందరికీ భక్తులకు పంచేస్తూ ఉన్నామండి. ఇది లాస్ట్ అప్పట్లాగా మాత్రం ఇప్పుడు పదకొండు రోజుల తర్వాత అందరికీ పంచడం అని అట్లా పెట్టుకోవట్లేదు. ఎందుకంటే గణపతునికి ఎంత విశిష్టత ఉందో అంతకన్నా రెండింతలు లడ్డుకు ఇంకా క్రేజీ ఉందండి. ఆ లడ్డు కొంచెం తిన్నా కూడా మా కోరికలు నిలబెడతాయి అనేసి ప్రతి ఒక్క భక్తుడు పంచుతున్నామంటే ముందు రోజు వచ్చి మనకు ఏరియాలో అక్కడక్కడ ఉన్నారు. సో అలా కాకుండా ప్రతిరోజు మాత్రం లడ్డు ప్రసాదం డిస్ట్రిబ్యూట్ చేస్తూనే ఉన్నామండి.
ఫైనల్గా చెప్పాలంటే ఏం చెప్తారు ఖైరతాబాద్ ganesh?
ఏ లేదు, భక్తులందరూ రండి. మేము చెప్పేదంటే మన గవర్నమెంట్ ట్రాన్స్పోర్ట్ ఏదైతే ఉందో పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అదే యూజ్ చేయండి. ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ యొక్క వెహికల్స్ తెచ్చే వాళ్ళకు ట్రాఫిక్కి కూడా చాలా ఇబ్బంది అవుతుంది. మన మెట్రో ఉన్నాయి కండి, ఫ్రీ బస్సెస్ ఉన్నాయి కండి, ఇవన్నీ యూటిలైజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. భక్తులు అందరూ సమయానికి వచ్చి టైం ఏదైతే టైం ఉందో ఆ టైంలో వచ్చి భగవంతుని దర్శనం చేసుకుని తీర్థప్రసాదాలు తీసుకుంటూ నడుస్తూ వెళ్ళిపోవాలి. ఎక్కువసేపు ఇక అందరికీ అనిపిస్తుంది స్పెండ్ చేయాలని, కానీ రద్దీని బట్టి ఉండండి. వచ్చిన తర్వాత మీ పిల్లల మీద మాత్రం కాన్సన్ట్రేషన్ చేయండి. మీ ఉన్న చేతుల్లో లగేజ్ కానీ భగవంతు మేము ప్రతిసారి చూస్తాం పైన చూసుకుంటూ వ్యాలెట్స్ కానీ వదిలేస్తుంటారు, పిల్లల చేతులు వదిలేస్తుంటారు, దేవుణ్ణి మొక్కుకుంటూ ముగ్ధులైపోయి ముందుకు అలా వెళ్ళిపోతారు. సో ఎంతైతే మీరు మొక్కుతుంటారో మీ మీ ఉన్న మీ వెంబడి వచ్చిన లగేజెస్ కానీ మీ పిల్లలు కానివ్వండి వాటి మీద కూడా కొంచెం కాన్సన్ట్రేట్ చేస్తూ భగవంతుని మొక్కి మీ ప్రార్థన మీ యొక్క కోరికలను తీర్చాలని భగవంతుని మొక్కుకుంటూ ముందుకెళ్ళాలని మా రిక్వెస్ట్. రాలేదు. Thank you.